హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం అనే ఊరిలో ఉన్నాము. ఈ ఊరినే తిరువన్నామ్మలై అని కూడా పిలుస్తారు. సువిశాల భారతదేశంలో పవిత్ర దేవాలయాలకి, పుణ్యక్షేత్రాలకి ఏమాత్రం కొదవలేదని ఘంటాపదంగా చెప్పవచ్చు. ఆసేతు హిమాచలం ప్రతి కోనలోనూ ప్రతి మూలలోనూ ఏదో ఒక రూపంలో దైవం కొలువై ఉండటం మనం గమనించవచ్చు. అందుకే అంటారేమో, ఇందుగలడందు లేడని సందేహంబు వలదు, ఎందెందు వెతుకునా అందందు కలడు అని. ఎవరు కాదన్నా ఈ మాటలు మాత్రం అక్షర సత్యం అనిపిస్తుంది. స్థల ప్రభావమో లేక భక్తుల నమ్మకమో మరి ఇంకేదో కారణం తెలియదు కానీ కొన్ని పుణ్యక్షేత్రాలని ప్రశాంత వాతావరణంలో మనస్ఫూర్తిగా దర్శించి ఆ దేవదేవుని సన్నిధిలో కాస్త సమయం గడపాలనుకున్న చాలా మందికి నిరాశ ఎదురవటం అత్యంత సహజం. గర్భగుడిలోని భగవంతుడిని కల్లారా చూస్తూ ఆ ప్రతిరూపాన్ని గుండెల నిండా నింపుకొని కనీసం ఓ 5 నిమిషాలు గడపాలనుకున్నా ఆ కోరిక సైతం తీరక వెనుదిరిగేవారు ఎందరో. పుణ్యక్షేత్ర ప్రయాణాలకు రోజుల కొద్దీ ప్రణాళికలు వేసుకుని దూరాల్ని లెక్క చేయక అందుబాటులో ఉన్న తమ తమ స్తోమతను తగిన రవాణా వ్యవస్థ ద్వారా ఎన్నో వ్యయ ప్రయాసాలను భరిస్తూ దైవ దర్శనానికి చేరిన భక్తులకు రెప్పపాటులో దర్శనం పూర్తి చేయవలసి వస్తే ఆ దేవుడి దర్శనం అయ్యింది అని ఒకే ఒక తృప్తితో, ఆత్మ సంతృప్తితో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఒక సామాన్య భక్తుడైన నాకు సైతం గతంలో ఒకసారి ఇలాంటి అనుభవమే ఎదురైంది. అరుణాచల పుణ్యక్షేత్రంలో ఆ దేవుడిని చూసే భాగ్యం కేవలం 3 క్షణాలకే పరిమితమైంది. ఆ మాత్రం భాగ్యం దొరకడం కూడా ఓ వరమని, ఆ అరుణాచలుడు పిలుపు లేనిదే ఆయన దర్శన భాగ్యం కలగదని చాలామంది చెప్పడం, చాగంటి వారు కూడా పలు సందర్భాల్లో ఉదహరించడం వల్ల అసంతృప్తి లేని సంతృప్తితో నేను వెనుతిరగడం జరిగింది. కానీ ఆ దైవ సన్నిధిలో కాస్త సమయం గడపాలనుకున్న కోరిక మాత్రం బలంగా గుండెల్లో ఉండిపోయింది. ఆ అరుణాచలుడి కటాక్షాలకే ఎదురు చూస్తున్న నాకు అప్రయత్నంగా ఆయనే నిజంగా పిలిచాడా అన్నట్టుగా ఊహించని విధంగా నా బాల్యమిత్రుడు, నా హితుడు, సన్నిహితుడు, శ్రేయోభిలాషు నాకు ఫోన్ చేసి తన ఇంట్లో సత్యనారాయణ వ్రతానికి పిలిచినంత సులభంగా, రే కుమార్, రేపు మనం అరుణాచలం వెళ్ళి అభిషేకం చేయించబోతున్నాం, తయారవ్వు అని ఒక్క ముక్కలో చెప్పాడు. వారి మిత్ర బృందంలో ఒకరు అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోవడంతో ఆ అదృష్టం నన్ను వరించిందని ఆ తరువాత తెలిసింది. అంటే ఆ దేవదేవుడు నుండి రారమ్మని పిలుపు ప్రత్యేకంగా నా కోసమే వెతుక్కుంటూ వచ్చిందని అర్థమైంది. అంతే, అన్ని పనులను పక్కన పెట్టి జత బట్టలను చంకన చుట్టి స్నేహితుడు చెయ్యి పట్టి అరుణాచలుడి బాట పట్టాను. 3 క్షణాల గత దర్శనాన్ని తలుచుకుంటూ పుణ్యక్షేత్రాన్ని చేరిన నాకు అభిషేకం అయ్యే వరకు, అంటే దాదాపుగా 30 నిమిషాల పాటు ఆయన సన్నిధిలో గడపడం ఓ వరం, ఓ అదృష్టం, ఓ భాగ్యం, ఓ ఎన్నాల్లో వేచిన ఉదయం. ఆ దర్శన విశేషాలు మీ అందరి కోసం అందిస్తుంది మన nsntelugu channel. ఇక ఆలస్యం ఎందుకు, చూసేద్దాం రండి.
విశేషాలు తెలుసుకునే ముందు అరుణాచలం ఆలయానికి ముందు ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ ఆలయాన్ని సందర్శించాలనుకున్న రెండు తెలుగు రాష్ట్ర భక్తులు ముందుగా ట్రైన్ల ద్వారా అయితే కాట్పాడికి కానీ చిత్తూరుకు కానీ చేరుకోవాలి. అక్కడి నుండి బస్సులో వేలూరుకి చేరుకుని వేలూరు నుంచి అరుణాచలాలకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి అక్కడ బస్సుల ద్వారా అరుణాచలం చేరుకోవచ్చు. ఈ ఆలయం అరుణాచల పట్టణానికి సెంటర్లో ఉంటుంది. బస్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధానంగా 4 ద్వారాలు ఉంటాయి. అందులో రాజగోపురం నుండి స్వామివారిని దర్శించడానికి భక్తులు వెళ్తారు. రాజగోపురం నుండి లోపలికి వెళ్ళిన భక్తులు ముందుగా సర్వసిద్ధి వినాయకుడిని దర్శించుకుంటారు. దాని ప్రక్కనే స్వామివారి పుష్కరిణి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నదే 1000 కాళ్ల మండపం. దీనిని శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించారు. ఈ అరుణాచలేశ్వరునికి సంబంధించి ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి బ్రహ్మ మరియు మహావిష్ణువులలో తమలో ఎవరు గొప్ప అన్న వాదన జరిగింది. వారి అజ్ఞాన్ని పోగొట్టడానికి పరమశివుడు కాంతి స్తంభం రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఈ స్తంభం యొక్క పాదాలను కనుగొనటానికి దిగాడు. బ్రహ్మ హంస రూపాన్ని ధరించి లింగం పైభాగాన్ని చూడటానికి ఎత్తుకు ఎగిరిపోయాడు. చివరికి వీరిరువురు జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని చూడలేకపోయారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరూ ఆయనని పూజించారు. ఈ నందిని దాటి కొంచెం దూరం వెళ్తే రాజరాజేంద్ర చోళచే నిర్మించబడిన కిలి గోపురం ఉంటుంది. తమిళంలో కిలి అంటే రామచిలుక. ఈ గోపురం పైన రామచిలుకని చెక్కబడి ఉంటుంది కాబట్టి దీన్ని కిలి గోపురంగా పిలుస్తారు. ఇక్కడ గోపురం పైన రామచిలుకను మనం గమనించవచ్చు. ఈ కిలి గోపురం నుంచి లోనికి వెళ్తే అన్నామలై స్వామి, ఉన్నామలై అమ్మన్ భక్తులకు దర్శనమిస్తారు.
ఇక్కడ కనిపిస్తున్నదే ప్రసాద వినియోగ కౌంటర్. ఇక్కడ రకరకాల ప్రసాదాలు అందుబాటులో ఉంచుతారు. అలా కిలి గోపురం దాటి లోనికి వెళ్తే ఇక్కడ కనిపిస్తున్నదే సంపత్ వినాయకుడు. ఈ స్వామివారిని మొదటగా దర్శించుకుంటారు భక్తులు. అలాగే ఇంకాస్త ముందుకు వెళ్తే విజయ రాఘవ వినాయకుడు భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. చిదంబరంలో ఉన్న లింగాన్ని ఆకాశలింగంగా, కంచిలో ఉన్న ఏకాంబలేశ్వర లింగాన్ని పృథ్వీలింగంగా, జంబుకేశ్వరాలయంలో ఉన్న లింగాన్ని జలలింగంగా, శ్రీకాళహస్తిలో ఉన్న లింగాన్ని వాయులింగంగా, చివరిదైన అన్నామలైలో ఉన్న లింగాన్ని అగ్నిలింగంగా, మొత్తాన్ని పంచభూత లింగాలుగా పిలుస్తారు. ఇందుకోసమే ఈ ఆలయంలో ప్రవేశించిన వెంటనే విపరీతమైన వేడిని భక్తులు గమనించవచ్చు. అన్నామలై స్వామిని దర్శించుకున్న అనంతరం భక్తులు ఇక్కడ కనిపిస్తున్న ఉన్నామలై అమ్మన్ గుడిలో అమ్మవారిని దర్శించుకుని బయటికి వస్తారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నదే అమ్మవారి సన్నిధి. స్వామివారి ఆలయంలో ఉదయాన్నే ఇక్కడ కనిపిస్తున్న గోవుని లోనికి తీసుకువెళ్తారు. ఆ తరువాతనే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. సాధారణంగా ఎన్నో గుళ్ళలో మర్రి చెట్టు, రాగి చెట్టు ఒకటిగా ఉండడం మనం గమనిస్తూనే ఉంటాం. కానీ ఈ అరుణాచలం ఆలయంలో ఓ విశేషం ఉంది. ఇక్కడ బిల్హ చెట్టు, మర్రి చెట్టు కలిసి ఒకే చోట ఉండటం ఇక్కడ విశేషం.
ఇదిగో మాటల్లోనే ఆ ప్రాంతానికి సైతం చేరుకున్నాము. ఇక్కడ భక్తులు ఈ చెట్టును విశేషంగా పూజిస్తారు. ఇక్కడ అందరూ పైన ఏదో కనపడుతున్నట్టు చూస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. భక్తులందరూ అలా చూస్తుంటే మేము కూడా ఏంట్రా అక్కడ ఏదో జరుగుతుంది అని అక్కడికి వెళ్ళాం. తీరా అక్కడ వెళ్ళి విషయం ఏమిటని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈ చెట్లపై ఎంతో మంది సిద్ధులు బల్లుల రూపంలో దర్శనమిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ బల్లులను మనం ఇక్కడ గమనించవచ్చు.
ఇక్కడ కనిపించదు పైన, ఆ పైన.
ఇది బాగా కదులుతా ఉంది మా ఈ పక్క అయితే.
మళ్ళీ పైకి వెళ్ళిపోయింది.
అలా కాస్త ముందుకు వెళితే శివుడు లింగోద్భవ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు అలాగే ఇంకాస్త ముందుకు వెళ్తే అక్కడ వేణుగోపాల స్వామిని దర్శించుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్నామలై క్షేత్ర ఆలయ విశేషాలను, అన్నామలై క్షేత్రానికి ఎలా చేరుకోవాలి అన్న విషయాల్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణను ఏ సమయంలో చేయాలి, గిరి ప్రదక్షిణ చేసే సమయంలో పాటించవలసిన నియమాలు ఏంటి అన్న విషయాల్ని మరో వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మొదటగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన nsntelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
అఖండ బిల్వపత్రం చ ఆయుతః శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం.